మత సామరస్యానికి షరీఫ్ కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ రంగారెడ్డి జిల్లా డివిజన్ పరిధిలోని నెహ్రూ నగర్ లో జరిగిన గ్యార్ షరీఫ్ ముబారక్ ఉత్సవంలో సేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు అనంతరం ముస్లిం మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీక గ్యార్వీ షరీఫ్ ఉత్సవం అని అందరూ సామరస్యంగా జరుపుకునే పేడుకా అని అన్నారు ఎంతో పవిత్రంగా కొలిచే గ్యార్వీ షరీఫ్ ఉత్సవాన్ని భక్తి శ్రద్దలతో శాంతియుతంగా జరుపుకోవాలని సూచించారు సోదరులందరూ కూడా సోదర భావంతో అందరు కూడా మంచి మార్గాన మంచి ఆలోచనతోని ఈ ఊరేగింపులో వీటన్నిటికీ తావివ్వకుండా ఇక్కడే అందరినీ కలుసుకొని సమ్మేళనం లాగా ఏర్పాటు చేసినటువంటి ఈ గాంధీ షరీఫ్ కార్యక్రమం ఏదైతే చేస్తూ ఉందో నిర్వాహకులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ముఖ్యంగా మరి గఫర్ అండ్ టీం చాలా బాగా చురుకుగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు మరి ఈ నిర్వహణకు విచ్చేసినటువంటి ఈ గార్బి షరీఫ్ విచ్చేసినటువంటి సోదరి సోదరి మనుషులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి చక్కటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఒక రకంగా తయారు చేసి నడుస్తూ ఉండే ఈ సంవత్సరం చాలా కన్నుల పండుగ పండుగ వాతావరణంలో మరి ఈ నెహ్రూ నగర్ నగర్ వాసులందరూ కూడా ఈ గార్మి షరీఫ్ పండుగలో పాల్గొనడం అందులో జాతర మన తెలంగాణలో ఊర్లలో అంటుంది ఇంతకుముందు నేను చిన్న ఉన్నప్పుడు జాతర వాతావరణాన్ని తీసుకొచ్చిండ్రు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ జాతరలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా చాలా పెద్ద ఎత్తున చేశామని చెప్పి మీ అందరం పడి నేను ఎప్పుడు ఎల్లవెల్ల ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించిన కొద్దే సోదర భావం పెరుగుతూ ఉంటుంది మతాలకు అతీతంగా మనం అందరం కూడా చాలా మంచిగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం కాబట్టి వీటిల్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సోదర భావంతో ఉంటే రాబోయే రోజుల్లో మన తరాలకు పిల్ల పిల్ల తరాలకు కూడా మరి మంచి సోదరభావం ఏర్పడుతుంది ఇలాంటి ఇలాంటి వాటిని మనం ప్రోత్సహించాలి మనం అభినందించాలి కాబట్టి ఖచ్చితంగా నేను ఎప్పుడు కూడా ఈ కార్యక్రమానికి ఎప్పుడు నేను వస్తున్నా ఇంకా రాబోయే రోజుల్లో మేము ఎంబడి ఉండి నడిపిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మరి మీ అందరినీ కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి నిర్వాహకులకు ఈ ఖాన్ మరి నిర్వాహకులందరికీ ప్రతి ఒక్కరికి మరొక మారు అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మరొక మారు మీ అందరికి కూడా ఈ గార్మి షరీఫ్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మూవీస్ థ్యాంక్ యూ నోటిఫికేషన్ కోసం చేయండి మహిళీ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిధ న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు